Welcome to Madhura Delights. Boiled egg curry తయారీ విధానం. స్టవ్ పైన పాత్ర పెట్టి, పాత్ర వేడెక్కాక ఆయిల్ పోయండి. ఇప్పుడు తాలింపు గింజలు వేయండి. ఆయిల్ వేడెక్కాక తాలింపు గింజలు వేసుకోండి. ప్రేక్షకులకు చిన్ని ప్రశ్న: ఒక మనిషి రోజుకు సుమారు ఎన్నిసార్లు శ్వాస తీసుకుంటాడు? ఆన్సర్ వీడియోలో చెప్తా. కట్ చేసి ఉంచుకున్న ఆనియన్ ముక్కలను ఆయిల్లో వేసుకోవాలి. వేసుకున్న ఆనియన్ ముక్కలను కలుపుకోవాలి. ఆనియన్ ముక్కలు బంగారు రంగులోకి వచ్చేదాకా వేయించుకోవాలి. ఆనియన్ ముక్కలు వేగాక కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కలుపుకోవాలి. చిటికెడు పసుపు వేసి కలుపుకోవాలి. ఆనియన్ ముక్కలు వేగాక కట్ చేసి ఉంచుకున్న టమాటా ముక్కలను వేసుకోవాలి. టమాటా ముక్కలు వేసాక కూరను ఒకసారి కలుపుకోవాలి. లో ఫ్లేమ్ మీద 10 నిమిషాలు ఉడికించుకోవాలి. వేరే ఒక పాత్రలో కోడిగుడ్లను ఉడికించుకోవాలి. ఆనియన్ టమాటా ముక్కలు వేగాక కారం, ఉప్పు వేసి కలుపుకోవాలి. టమాటా ముక్కలు బాగా ఉడికేటందుకు కొంచెం వాటర్ వేసి కలుపుకోవాలి. చిన్ని ప్రశ్నకు సమాధానం: ఒక మనిషి సుమారు 23,000 సార్లు శ్వాస తీసుకుంటాడు. కూర చిక్కగా అయినాక ఉడికించుకున్న కోడిగుడ్లను వేసుకోవాలి. కూర మొత్తం ఒకసారి కలుపుకోండి. చివరగా కొత్తిమీర, గరం మసాలా వేసి దించుకోండి. ఎంతో రుచికరమైన బాయిల్డ్ ఎగ్ కర్రీ ready. Like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.